ఈరోజు శివముక్కోటి పర్వదినం సందర్భంగా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం మందపల్లి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ మందేశ్వర మరియు శనేశ్వర స్వామివారి దేవాలయం నందు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఆ ఏకాదశ రుద్రాభిషేకం, మహాన్యాస రుద్రాభిషేకాలు, తైలం పోసుకుని పూజలు చేయించుకున్నారు. ఇవాళ పర్వదినం సందర్భంగా రాష్ట్రం నలుమూలల ఈ తెలుగు రాష్ట్రాల రెండు రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి వారి వారి కోరికల మేరకు పూజలు చేయించుకుని శివుని యొక్క ఆశీర్వాదం తీసుకుని ఉన్నారు. తదనంతరం అధిక సంఖ్యలో అన్నదానం కూడా మా దేవస్థానం తరపున నూనె లేకుండా నెయ్యితో వండించిన వంటకాలతో అన్నదానం జరపబడింది. భక్తులందరూ చాలా సంతోషంతో తిరిగి వారి వారి గమ్యస్థానం చేరుకున్నారు.
నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. నా పేరు ఆకెళ్ళ వెంకటనారాయణమూర్తి, మాది అమలాపురం. నేను ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్గా ఈరోజు మన ఉమామందేశ్వర స్వామి దేవస్థానం, అంబేద్కర్ కోనసీమ జిల్లా మందపల్లి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వచ్చాను. పూర్వకాలంతో కనుక పోలిస్తే కనుక మన గారపరెడ్డి సురేష్ కుమార్ గారు ఈవో గారి ఆధ్వర్యంలో, అలాగే చైర్మన్ గజపతిరాజు గారి ఆధ్వర్యంలో మరియు డైరెక్టర్లు, మెంబర్లు ఈ సౌజన్యంతో మన దేవస్థానం చాలా అద్భుతంగా నడుస్తూ ఉన్నది. మరి ఇవాళ విశేషం ఏమిటంటే కనుక ఈరోజు శనివారము, ఆర్ద్రా నక్షత్రం, పౌర్ణమి రోజు. ఈ రోజుని శివముక్కోటి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శనం చేసుకోవడం చాలా విశేషం అని చెప్పి దేవస్థానానికి వచ్చున్నాను. దేవస్థానం దగ్గర బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేస్తున్నారు. వేల సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. పూర్వకాలం మరి ఇక్కడికి వచ్చినట్లయితే కనుక శుచి శుభ్రత ఏమీ ఉండేవి కావు. కాలు వేస్తే ఆ కాలు జారిపోయేది, ఎక్కడికి వెళ్తామో తెలియని స్థితిలో ఉండేవాళ్ళం. ఇవాళ మరి ఈవో గారి ఆధ్వర్యంలో దేవస్థానాన్ని స్వచ్ఛ భారత్ లాగా ఎక్కడ చూసినా కానీ నీట్గా అద్దంలా తయారు చేశారు. మరి ఇటువంటి ఇక్కడ అంటే మందేశ్వర స్వామికి తైలాభిషేకం విశేషం అన్నమాట. ఆ తైలాభిషేకం చేయటం వలన స్వామివారికి గుడి చుట్టూ కూడా ప్రాంగణంలో కూర్చొని చేసుకుంటూ ఉంటారు. ఆ నూనెని శుచి శుభ్రత ఎవరు బాగు చేసేవాళ్ళు కాదు. ఇవాళ ఆయన దగ్గరుండి మరి డైరెక్టర్లు కానీ, చైర్మన్ గారు కానీ, ఈవో గారు కానీ దగ్గరుండి దాన్ని అద్భుతంగా క్లీన్ చేస్తున్నారు. ఇటువంటి వారు ఉండడం వల్ల దేవస్థానం చాలా బాగుంది. వచ్చినటువంటి భక్తులు కూడా ఇబ్బంది పడకుండా ఉంటున్నారు. అలాగే ఈ వేల సంఖ్యలో వచ్చిన భక్తులందరికీ కూడా ప్రతి శనివారము కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ఆ అన్నదానాన్ని ఏదో మందేశ్వర స్వామి వారికి తైలాభిషేకం చేయడం వల్ల నూనెలన్నీ ఫ్రీగా వస్తున్నాయి అని చెప్పి అనుకుంటున్నారేమో. అటువంటి నూనెతో తిరగమూతలు అటువంటి పెట్టకుండా స్వచ్ఛమైనటువంటి బ్రహ్మాండమైన మంచి నెయ్యి కేశవరం నుంచి ఇక్కడ తెప్పించి స్వచ్ఛమైన గేదె నెయ్యి దగ్గరుండి కాయించి ఆ నెయ్యితో వాళ్ళు వంటలు వండి పెడుతున్నారు. ఎంతమంది తింటే అంతమందికి.